హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు నేను పండక్కి ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకునేలా బెల్లం పొంగలి చేసి చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుందండి. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం పొంగలి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసి చూసేద్దాం. ముందుగా ఇలా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు బియ్యం తీసుకోవాలి. ఈ కప్పు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలి. ఇవంతా కూడా శుభ్రంగా ఒక రెండు సార్లు వాటర్ వేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి బియ్యం తీసుకున్న కప్పుతో పాటు ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. బియ్యం కప్పు మెజర్మెంట్తో మూడు కప్పుల వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి ఒక నాలుగు విజిల్ల వరకు ఉడికించుకోవాలి. నాలుగు విజిల్లు అయితే కరెక్ట్గా ఉడికిపోతుంది. ఈ రైస్ ఉడికేలోపు ఇక్కడ మనం బెల్లం పొంగల్ వచ్చేసి చక్కటి ఫ్లేవర్ రావడానికి ఇక్కడ కొన్ని ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను చూడండి. ఒక నాలుగు ఇలాచీలు, చిన్న జాజికాయ ముక్క, చిటికెడంత పచ్చకర్పూరం, ఒక చిన్న రెండు రెమ్మలు జాపత్రి తీసుకొని ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టాలి. ఈ పౌడర్ వల్ల మనకి ప్రసాదం టేస్ట్ వస్తుందండి, గుడిలో తిన్న ప్రసాదం లాగా అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనకి నాలుగు విజిల్లకి రైస్ అంతా కూడా చక్కగా ఉడికిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. నేను ఇక్కడ హాఫ్ కప్ కంటే కొన్ని ఎక్కువగా ఉన్నాయి పాలు వేసేసాను. కావాలంటే ఒక కప్పు వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పాలు కలిసిన తర్వాత మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నె పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు వరకు బెల్లం పొడి వేసుకోవాలి. నేను ఇక్కడ మరి కొద్దిగా చిన్న ముక్క వేస్తున్నానండి బెల్లం వచ్చేసి. మీరు తినే టేస్ట్ని బట్టి బెల్లం వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నీళ్ళను వేసుకుని బెల్లాన్నంతా కూడా చిన్న మంట మీద కరిగించేసుకోవాలి. అంటుపట్టకుండా ఇలా కలుపుతూ బెల్లం అంతా కూడా చక్కగా కరిగి మనకి తీగ పాకం వచ్చేంత వరకు మరిగించుకోవాలి. మరి ముదురు పాకం కాకుండా మనకి తీగ పాకం లాగా వస్తే బాగుంటుందండి బెల్లం వచ్చేసి. చూద్దాం ఇప్పుడు చూడండి, ఇలా జిగురుగా అంటే ఇలా సన్న తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ ఉంది కదా, దాన్ని స్టవ్ మీద పెట్టేసి ఈ పాకం అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా బెల్లం పాకం పట్టేసి రైస్లో వేసి కొద్దిసేపు కుక్ చేసుకుంటే చక్కగా టేస్ట్ బాగుంటుందండి, రుచి అనేది బాగుంటుంది డిఫరెంట్గా. ఇదంతా కూడా మంచిగా రైస్కి పట్టేలాగా ఇలా మిక్స్ చేసేసి చిన్న మంట మీదనే దీన్ని కొద్దిసేపు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టిన పొడి ఉంది కదా, ఇదంతా కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. ఈ పొడిని అస్సలు స్కిప్ చేయకండి, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి గుడిలో తిన్న ప్రసాదం టేస్ట్ లాగా అచ్చం అలాగే ఉంటుందండి. తప్పకుండా ఈసారి మీరు పొంగలి చేసేటప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకోండి. దీన్ని కొద్దిసేపు కుక్ అవనివ్వాలి. ఇప్పుడు వేరొక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకొని ఈ నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలండి, లేదంటే తొందరగా మాడిపోతాయి. ఈ ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవి కొద్దిగా ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు జీడిపప్పు పలుకులు వేసుకొని వీటిని కూడా మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఈ మాత్రం కలర్ వస్తే సరిపోతుంది. మనకి ఇలా చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇదంతా కూడా నెయ్యి, డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులోకి రైస్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసి చిన్న మంట మీద పెట్టేసి ఇదంతా కూడా ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసుకోవాలి. ఈ నెయ్యి అంతా కూడా రైస్కి పట్టేలాగా ఇలా మిక్స్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇందులోకి నెయ్యి వచ్చేసి ఎక్కువగానే పడుతుందండి. నేను ఇక్కడ హాఫ్ కప్పు వేసాను, కావాలంటే ఇంకొంచెమైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో రుచిగా ఉండే బెల్లం పొంగలి రెడీ అయిపోయింది. చూడండి, చక్కటి ఫ్లేవర్తో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అచ్చం గుడిలో ప్రసాదంలా ఎంతో టేస్టీగా ఉండే ఈ బెల్లం పొంగల్ని ఈ ఫెస్టివల్కి మీరు కూడా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం గుడిలో ప్రసాదంలా మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.